హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మణ. నేను కొత్తగా జర్నీ విత్ లక్ష్మణ్ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. నన్ను, నా ఛానల్ని అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్లో నేను చూసే ప్రతి కొత్త ప్రదేశము, ప్రకృతి అందాలు, సంస్కృతి, ఆహార అలవాట్లు మరియు ప్రజల యొక్క జీవనశైలి విధానాన్ని అన్నీ మీతో పంచుకుంటాను. ప్రయాణం అంటే కేవలం నాకు హాబీ కాదు, అది ఒక తీయటి అనుభూతి. ప్రతి ప్రయాణం మనకు ఎన్నో కొత్త విషయాలు నేర్పిస్తుంది, ఎందరో కొత్త మనుషులను పరిచయం చేస్తుంది, మన జీవితాన్ని మనకే మరో కోణంలో చూపిస్తుంది. అందుకే ఈ రోజు నుంచి జరిగే ప్రతి విషయాన్ని, ప్రతి ప్రయాణం, ప్రతి ట్రిప్పు మీతో పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు చూడడానికి సిద్ధంగా ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టండి. ఓకే, మరి మరో కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో త్వరలో కలుద్దాం. అందరికీ బాయ్.